హాయ్ చెప్పండి అందరూ.
ఆహా పువ్వుల జాతర పండుగొచ్చే, పున్నమి వెన్నెల కాంతులొచ్చే, పుట్టినింట మా అక్క చెల్లి గౌరమ్మ రూపమెత్తిరే.
సద్దుల బతుకమ్మ సందడొచ్చే, అందరిలో ఆనందమొచ్చే, పట్టు సీర సారె పుట్టినింటి వారు మాకు కానుకిచ్చిరే.
Hey hi guys, how are you all? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to our channel. ఎందుకు ఇంత రెడీ అయినా అని అనుకుంటుర్రా? బతుకమ్మ పండగ ఉంది ఈరోజు. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళేది ఉంది, సద్దుల బతుకమ్మ అని. సో రిచ్మండ్లో అందరు హిందూస్ కలిసి అలా హిందూ టెంపుల్లో సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు ఒక్కరు, నాకు బతుకమ్మ తెలియదు అనమాట, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చేయకుండా కాబట్టి నాకు I don't know how to do. So అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంది, కానీ అత్తయ్య వాళ్ళు కెనడాలో ఉంటారు కాబట్టి అత్తయ్య వాళ్ళు ఇప్పుడు దసరా ఫెస్టివల్ టైంలో వస్తుర్రు అనమాట. సో అప్పుడు బతుకమ్మ చేసుకుందామని అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఇంకో ఫ్రెండ్ పిలిస్తే అలా హాఫ్ హాఫ్ అయితే రెడీ అయిపోయి ఇంకో ఫ్రెండ్ దగ్గర వెళ్ళి హెయిర్ అదంతా సెట్ చేసుకొని తన దగ్గర వెళ్ళి ఆ బతుకమ్మ కొంచెం పేరించి, మేబీ అయిపోతుండొచ్చు నేను వెళ్ళేసరికి, కొంచెం అట్లా బతుకమ్మ దగ్గర డాన్స్ చేసి అట్లా ఆడేసి ఇంకా మేము టెంపుల్కి వెళ్తాం అనమాట. అందరు ఇండియన్స్, తెలుగు వాళ్ళందరూ కలిసి ఎవరెవరు బతుకమ్మ పండుగ చేస్తారో వాళ్ళందరూ హిందూ టెంపుల్లో కలిసి అక్కడ బతుకమ్మ పెట్టుకొని ఎవరిది వాళ్ళు అట్లా ఆడుకుంటాం అనమాట. This is first experience అనమాట నాది USA లో. సో చూద్దాము ఎలా ఉంటుందో. So let's go.
So ఇక్కడ ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చేసా. ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుని మంచిగా రెడీ అయితే అయిపోయాం.
సో రెడీ అయిపోయినాము. ఇప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళ ఇంట్లో బతుకమ్మ ఆడి ఇంకా టెంపుల్కి వెళ్తాము అందరు కలిసి.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్.
సో ఇలా అయితే రెడీ చేసేసిర్రు. హాయ్ చెప్పండి అందరూ.
బతుకమ్మ అయితే చాలా బాగా పేరిచ్చారు కదా. మా మమ్మీ వాళ్ళ సైడు ఈ పండగ లేదనమాట. మేబీ కర్ణాటకలో ఉన్నందుకు లేదేమో అనుకున్నా. ఒక 2 టైమ్స్ అమ్మమ్మ వాళ్ళు పిలిస్తే అలా 2 స్టెప్స్ వేయడానికి వెళ్ళామేమో, కానీ బతుకమ్మ పేరిచ్చే టైంకి ఎప్పుడు మిస్ అవుతుండే. సో ఈ రోజు కూడా అలానే మిస్ అయిపోయింది. నెక్స్ట్ 2-3 డేస్ లో అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, అప్పుడు చూడాలి అత్తమ్మ ఎలా పేరిస్తారు అదంతా. ఫెస్టివల్స్ అంటేనే హడావిడి కదా. ఇలా కొత్తగా అనిపించే ఫెస్టివల్స్ కి అయితే నేను ఇంకా చాలా ఎక్సైటెడ్ ఉంటా అసలు. సో పైన దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి కింద ఇలా ముగ్గు వేసి దానిపైన పెట్టారనమాట. అండ్ ఇక్కడ అక్షతలు పూలు ఇచ్చారు. బతుకమ్మ పైన వేస్తూ 5 రౌండ్స్ వేయాలంట.
సద్దుల బతుకమ్మ సందడొచ్చే, అందరిలో ఆనందమొచ్చే, పట్టు సీర సారె పుట్టినింటి వారు మాకు కానుకిచ్చిరే.
2-3 స్టెప్స్ అలా బతుకమ్మ స్టెప్స్ వేసి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము.
టెంపుల్కి అయితే వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం ఫ్రెండ్స్.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో ఇక్కడ ఇంట్లో ఆడవాళ్ళు బతుకమ్మకు అందంగా అలంకరించి తీసుకొస్తే హస్బెండ్స్ పాపం ఎండల్లో అరేంజ్మెంట్స్ అన్ని వీళ్ళే చూసుకుంటున్నారు. సో ఇలా కలిసి పండుగ చేసుకోవడం చాలా బాగుంది కదా. అందరూ ఇక్కడ గౌరీ పూజ కోసం వాళ్ళ ఇంట్లో అలంకరించిన బతుకమ్మను తెచ్చి పెడుతున్నారనమాట. సో that ఇక్కడ పూజ చేసి బతుకమ్మ ఆడేసి నిమజ్జనం కోసం తీసుకెళ్లొచ్చు అని. తర్వాత లంచ్ కి వచ్చేసాము. పులిహోర మాత్రం టేస్ట్ అదిరింది. Indian food is Indian food అబ్బా, ఆ టేస్టే వేరే లెవెల్ అసలు. ఫుల్ గా తినేసి బయట ఫోటో బూత్ కి వచ్చేసాము. అందరూ కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకొని ఇంకా బతుకమ్మ ఆడటం స్టార్ట్ అయితే అక్కడ వెళ్ళాం.
లేచిన చందం.
సద్దుల బతుకమ్మ సందడొచ్చే, అందరిలో ఆనందమొచ్చే, పట్టు సీర సారె పుట్టినింటి వారు మాకు కానుకిచ్చిరే.
పెళ్లికి ముందు ఇండియాలో కంటే పెళ్లి తర్వాత యుఎస్లో అన్ని ఫెస్టివల్స్ చాలా బాగా చేసుకుంటున్నాను. నేను యుఎస్లో ఏం పండగలు చేసుకోనేమో, చిన్నగా చేసుకుంటానేమో అనుకున్నా, కానీ అన్ని ఫెస్టివల్స్ ఇంత గ్రాండ్గా అవుతాయని అస్సలు అనుకోలేదు. చాలా చక్కగా ఇలా పండగకి రెడీ అయ్యి అందరూ ఒకే దగ్గర గ్యాదర్ చేసుకుని పండగలు జరుపుకుంటే ఎంత బాగుంటది కదా. ఇలా ఎవ్రీ ఇయర్ కలిసి బతుకమ్మ పండుగ చేసుకుంటారంట ఇక్కడ.
బతుకమ్మ అంటేనే ఉయ్యాలో, బతికిచ్చే మా తల్లివే ఉయ్యాలో, ఎంగిలి పువ్వులతో ఉయ్యాలో రంగులే.
సో ఇక్కడ మేము నిమజ్జనం చేయడానికి తీసుకొస్తున్నాము. టెంపుల్ ఫ్రంట్ సైడ్ ఒక వాటర్ పూల్ చిన్నగా అలా అరేంజ్ చేశారు. సో నిమజ్జనం చేసుకోవచ్చంట అక్కడ.
పైసలు లేని కెమెరా.
ఆహా పువ్వుల జాతర పండుగొచ్చే, పున్నమి వెన్నెల కాంతులొచ్చే, పుట్టినింట మా అక్క చెల్లి గౌరమ్మ రూపమెత్తిరే.
ఇలా అరేంజ్ చేశారు నిమజ్జనం చేసుకోవడానికి. లేక్స్లో వేయడానికి పర్మిషన్ అడగాలి, అందుకే ఒకేసారి అన్నీ వేస్తారేమో టెంపుల్ వాళ్ళు.
సందడొచ్చే, అందరిలో ఆనందమొచ్చే, పట్టు సీర సారె పుట్టినింటి వారు మాకు కానుకిచ్చిరే.
అరే పచ్చ
నెక్స్ట్ ఇక్కడ బతుకమ్మ ప్రసాదం తీసుకొని టెంపుల్లో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. టెంపుల్లో కూడా నవరాత్రి కోసం దుర్గామాతని అందంగా అలంకరణ చేశారంట. చలో దర్శనం చేసుకొని వస్తాం.
మబ్బులో నిద్దుర లేచిన చందం, పొద్దు పొద్దుగాల రంగు రంగు పూలు రాసులు పోసే ప్రేమానుబంధం.
బతుకమ్మ అంటేనే ఉయ్యాలో, బతికిచ్చే మా తల్లివే.
ఇలా మేమైతే బతుకమ్మ పండుగ జరుపుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇంకా ఎక్కువగా నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో కొట్టండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thank you for watching.